రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న డంపింగ్ యార్డ్ సమస్యను పరిష్కరించడానికి శాశ్వతంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నాము అంటూ అందుకోసం కావాల్సిన యంత్రాలను తెప్పిస్తున్నామని నియోజకవర్గ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ పేర్కొన్నారు. ఈ మేరకు డంపింగ్ యార్డు సమస్యపైన ఏర్పాటు చేసిన ప్రత్యేక మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మున్సిపాలిటీ పరిధిలో ఉన్న డంపింగ్ యార్డు సమ సమస్య గత ప్రభుత్వాల నిర్లక్ష్యం, చేతకానితనం వల్లనే ఏర్పడింది అంటూ మండిపడ్డారు. డంపింగ్ యార్డులో ఉన్న వేస్టేజ్ ను విడదీయడానికి ప్రత్యేకంగా మిషన్ తెప్పిస్తున్నామని అన్నారు. ఈ మిషన్ల ద్వారా వేస్టేజ్ ను వేరు చేయడానికి మాత్రమే ఉపయోగించడం జరుగుతుందని తెలిపారు. మున్సిపాలిటీకి ఆదాయం వచ్చేలా వారానికి పదిహేను రోజులకోసారి ప్రత్యేకంగా చెత్తా చెదారాన్ని తొలగించి వేరు చేసేలా యంత్రాలను ఉపయోగించడానికి రామ్జీ అనే సంస్థ ముందుకు వచ్చిందని పేర్కొన్నారు. ఈ విధానం ద్వారా ప్రత్యేకంగా డంపింగ్ యార్డులో ఉన్న సమస్యలు పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుందంటూ స్పష్టం చేశారు. అందరూ సమన్వయంతో కలిసి మున్సిపాలిటీ అభివృద్ధి కోసం కృషి చేద్దామని కోరారు.
రావడం, అప్పుడప్పుడు ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి కొద్దిగా ఆ చెత్త చెదారం ఆ డంప్ యార్డ్ని ఒక ప్రాసెస్, ఒక దీన్ని ప్రాసెస్ అంతా ఈ దీన్ని వర్డ్ ఏంటంటే లెగసీ వేస్ట్ అనమాట. అంటే ఈ మున్సిపాలిటీలో సేకరించిన అన్ని అన్ని రకాల చెత్తా చెదారం సే ఈ దీన్ని ప్రాసెస్ ఏంటంటే ఈ లెగసీ వేస్ట్ని సెగ్రెసీ అనే ఒక ప్రాసెస్ ద్వారా ఏ ఏ దానికి అది విడదీసి ప్రతి ఓ అందులో ప్లాస్టిక్ కానీ ఇంకా రకరకాల వేస్టేజ్ అంతా అందులో ఉంటుంది కాబట్టి అన్ని రకాల వేస్టేజ్ను దాన్ని విడదీసి దాన్ని ప్రాసెస్ చేయడానికి ఈ యొక్క ఏదైతే ఉందో ఈ మిషన్లను ఇవాళ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఒక ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ అంతా ఈ దుర్వాసన రాకుండా, అక్కడ వేరే ఇబ్బందులు రాకుండా ఈ ప్రాసెస్ అంతా మొదలుపెట్టడం జరుగుతుంది. దాన్ని షిఫ్ట్ చేయడం అనేది కూడా గ్రామస్తులు అంటా ఉన్నారు కాబట్టి దానికి కొద్దిగా ఇంకా కూడా ప్రభుత్వ పరంగా అనుకోండి, మున్సిపాలిటీ పరంగా అనుకోండి, ఇక్కడ ప్రజాప్రతినిధులమంతా కూడా వారికి ఒక ఆరు నుంచి ఎనిమిది నెలల లోపల కూడా ఆ ప్రయత్నం దాన్ని సరి అయిన స్థలం సేకరించి కూడా ఈ ప్రాసెసే కాకుండా ఇంకా టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఈ యొక్క గత ప్రభుత్వాలు కూడా కొద్దిగా నిర్లక్ష్యం వల్ల కూడా ఇది జరిగింది కాబట్టి ప్రాసెస్ అంతా కూడా ఈ వేస్టేజ్ అంతా కూడా కొన్ని కార్పొరేట్ సంస్థలు, ఉదాహరణకు రామ్కీ సంస్థ అంటే కూడా ఉంది. ఈ యొక్క చెత్త చెదారం అంతా యాక్షన్ పెట్టి కూడా తీసుకుపోయేది అంటే వారానికి పదిహేను రోజులకు యాక్షన్ పెట్టి మున్సిపాలిటీకి ఆదాయం వచ్చే విధంగా కూడా కొన్ని సంస్థలు పనిచేస్తూ ఉన్నాయి.